హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి తయారు చేసుకునే విధానం ఎలా చూసేద్దాం రండి. ఒక గ్లాసు నేను బియ్యం పిండి, రేషన్ బియ్యం వస్తాయి కదా, రేషన్ బియ్యాన్ని పట్టించి పెట్టుకుంటాను ఇంట్లో. ఒక కప్ ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని ముందుగా జల్లించుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, కొన్ని పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా సన్న, అన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టి మంచిగా కలుపుకోవాలి. అందులోనే కొంచెం నువ్వులు వేయించుకున్న నేను వేయించుకున్న నువ్వులు, అలాగే కొంచెం ఓమా కొంచెం ఓమా వేసి, తర్వాత కొంచెం ఉప్పు, మీరు టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని అందులోనే కొంచెం కారం కారం వేసి మీరు మీ కారానికి సరిపడా కారం వేసుకోరు, మీరు తినే విధంగా వేసుకోరు కారం. అయితే కొంచెం హాఫ్ టీ స్పూన్ వేసాను కారం. అందులోనే కొంచెం చిటికెడంతా ఉప్పు వేసి అలాగే బాగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం నేను అల్లం వెల్లిగడ్డ చెప్పడం మర్చిపోయాను, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి మంచిగా కలుపుకోవాలి. పిండిని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకొని నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళు చూసుకుంటూ పోసుకొని మన చపాతి పిండి కలుపుకున్నట్టుగా మన రొట్టెకు కలుపుకుంటాం చూడండి, అలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చాలాసేపు కలిపి చాలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా అయ్యేంత వరకు కలిపి పెట్టుకోవాలి. ఒక మనం అప్ప వేస్తే దానికి కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఫస్ట్ ఆయిల్ వేసి మాడిపోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ వేసి దాన్ని మొత్తం ఇలా చేత్తో రుద్దేసి మనం చిన్న చిన్న చేత్తో కొంచెం ఆ ముద్ద తీసుకొని చేత్తోని మంచిగా ఇలా రొట్టెకి ఎలా అనుకుంటామో అలా వీడియోలో చూపిస్తున్నట్టు అనుకొని ఆ పెనం పైన సన్నగా మనకు వీలైనంత సన్నగా ఒత్తుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ఎంత పల్చగా అయితే పిండి ఎంత వరకు అయితే వస్తుందో అంతవరకు మనం చేత్తో అలా ఒత్తుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా మనకు సాధ్యమైనంత వరకు సన్నగా ఒత్తుకోవాలి. చూస్తూ మెల్లగా ఒత్తుకోవాలి, లేదంటే విడిపోతుంది, మనకు మళ్ళీ తీసేటప్పుడు రిటర్న్ తీసేటప్పుడు రాదు. చూసుకుంటూ మొత్తం ఒక సమానంగా ఉండేటట్టు ఒత్తుకోవాలి. ఒత్తుకొని కొంచెం హోల్స్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఆ హోల్స్లో ఆయిల్ వేయడం వల్ల క్రిస్పీగా మనకు క్రిస్పీగా కడక్ క్రిస్పీగా రావడం కోసం ఆ హోల్స్ హోల్స్ పెట్టుకొని హోల్స్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే కడక్ వస్తుంది. అందుకే కొన్ని హోల్స్ పెట్టుకొని మనం గ్యాస్ గ్యాస్ ముట్టించి గ్యాస్ పైన పెట్టుకోవాలి. అయితే గ్యాస్ మంట పెట్టాను, గ్యాస్ పైన పెట్టుకొని అందు ఆ హోల్స్లో కొంచెం ఆయిల్ వేయాలి. అలా కొంచెం ఆయిల్ వేస్తే అవి వేడవుతున్న కొద్దీ ఆ హోల్స్ నుంచి కింది సైడు మంచిగా క్రిస్పీగా వస్తుంది.
మన సర్వపిండి క్రిస్పీగా, మన తెలంగాణ స్పెషల్ మన తెలంగాణ స్పెషల్ ఐటెం చాలామందికి తెలీదు, నాకు కూడా తెలిసేది కాదు. అలా ఒకటి అక్కడ ఏది అవుతూ ఉంటుంది, అక్కడ ఒకటి పెనం పైన పెట్టాను కదా, అది కాలేంత వరకు నేను ఇంకో దానిపైన, ఇగో ఇక్కడ చూసారు కదా, రొట్టెల పెనం పైన నేను ఇంకోటి ఒత్తుకుంటున్నాను. అక్కడ ఒకటి కాలుతూ ఉంటుంది, ఇంకోటి మనం ఇక్కడ రెడీ చేసుకుందాం. ఇలా ఇది కూడా సాధ్యమైనంత వరకు సన్నగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇది ఆ పెనం నుండి ఆయిల్ పూసాం కదా మనం ఫస్ట్, దానివల్ల పెనం నుండి ఇలా అదే జరుగుతుంటుంది. దాన్ని మెల్లగా చూసుకొని రిటర్న్ చేసుకోవాలి. అలా మెల్లగా చూసి చూసారు కదా, ఎక్కడ మాడిపోకుండా ఎంత బాగా వచ్చిందో, ఆ కలర్ కూడా అన్నీ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అది అక్కడ కాలుతూ ఉంటుంది. దీన్ని మంచిగా మొత్తం ఒక లే ఒక లేయర్ ఉండేటట్టుగా సన్నగా మనకు వీలైనంత సన్నగా ఒత్తుకోవాలి. అది కాలిపోయింది, దాన్ని పక్కకు పెట్టేసి ఇంకోటి పెట్టేసుకుందాం. ఇలా మనం ఎంత పిండి ఉంది ఎంత దాన్ని బట్టి అన్నట్టు మనకి ఎన్ని అయితే అన్నీ ఒక్కో దానికి ఒక్కో పెనం పెడుతూ చేసుకోవాలి. అలా హోల్స్లో ఆయిల్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. చూసారు కదా, ఒక సైడ్ కాలిపోయింది, ఇలా ఇంకో సైడ్ వేసుకున్నాను. అలా అక్కడ అది కాలుతుంది, ఇంకో చేశాను. ఇలా మనకు సాధ్యమైనంత వరకు ఎన్ని అవుతాయో అన్నీ చేసుకోవాలి. చూసారు కదా, ఆ హోల్స్లో అలా వేయడం వల్ల బాగుంది క్రిస్పీగా. చూసారు కదా, ఎక్కడ మాడకుండా ఎంత బాగా వచ్చాయో. మన సర్వపిండి తయారైపోయాయి. ఇవి మన తెలంగాణ స్పెషల్. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నా వీడియోలో చూపించినట్టుగా కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో చాలా సూపర్గా వచ్చాయి క్రిస్పీగా.